Welcome to DSP news. ప్రతి సమస్యపై మా పోరాటం. లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. చేపల వేటకు వెళ్లిన యువకుడు సముద్రంలో గల్లంతు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కుటుంబ పోషణార్థం దూర ప్రాంతానికి వెళ్లిన భర్త సముద్రంలో పడి గల్లంతయ్యాడనే సమాచారంతో ఆ కుటుంబం శోక సముద్రంలో మునిగిపోయింది. స్థానిక మత్స్యకారులకు చేపల వేట నిషేధంతో తోటి మత్స్యకారులతో కేరళ తీరంలో ఓ కాంట్రాక్టర్ పిలుపుతో సముద్రంలో వేటకు వెళ్లి 5 రోజుల క్రితం మత్స్యకార యువకుడు గల్లంతైన విషయం కుటుంబీకులకు చేరడంతో ఐపోలవరం మండలం పితానివారిపాలెం గ్రామంలో మృతుని కుటుంబ సభ్యులు విషాదంలో మునిగిపోయారు. సంగాని వీరబాబు 27 సంవత్సరములు తోటి మత్స్యకారులు చూస్తుండగానే బోటులోంచి అదుపు తప్పి సముద్రంలో పడిపోయాడని గల్లంతైన సమాచారంతో భార్య అంజలి, కుటుంబ సభ్యులు విషాదంలో మునిగిపోయారు. 3 నెలల పాప, బాబు ఉన్నారని, 3 సంవత్సరాల క్రితం వివాహం అయ్యిందని, ఊర్లో అందరితోనూ సరదాగా కలివిడిగా ఉండే వ్యక్తి వీరబాబు అని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని గ్రామస్తులు, స్థానికులు కోరుతున్నారు.